Hi friends, welcome back to our channel Swapna Yadav Official. So అమ్మో నవ్వుతున్నారు ఈడ, ఇక్కడ చూస్తున్నారా? సో మేమైతే ఎక్కడికి వచ్చినాం అనుకుంటున్నారా? మేము మేము వచ్చేసి Mumbai వచ్చినాం అనమాట క్లాసెస్కి. అండ్ ఎవరెవరం వచ్చినామో ఒక్కసారి చూపిస్తా చూడండి. అక్కొచ్చి మాధవక్క, విజయవాడలో ఉంటుంది. హాయ్ చెప్పు.
హాయ్.
ఇక మా మోడల్ అనమాట, ఎవరు తెలుసు కదా, జ్యోతక్క. జ్యోతక్క హాయ్ చెప్పు.
Hello friends, hi.
ఈ అక్క వచ్చి రీనక్క అనమాట. ఇది ఎందుకు షేర్ చేస్తున్నా అంటే ఇక్కడ బయటికి వచ్చినప్పుడన్నా వీడియో తీయాలి కాబట్టి. ఇంకా కొంచెం మా అక్కకు ఫేమస్ కావాలని ఇష్టం, మా అక్కని కూడా ఫేమస్ చేసేస్తున్నా. ఈ అక్క అయితే already famous makeup artist Madhavi, Sanku Madhavi అని కొట్టండి వస్తుంది. హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఉన్నారు అక్కకి. ఇంకో మా పేషెంట్ వండుకుంది, చాలా హెడ్డేక్ వస్తుంది పాపం. నైట్ అంతా ట్రైన్లో పడుకోలేదు, అందరు గురకలు కొట్టారు అనమాట. మా అక్కకి నిద్ర రాలే.
నా కేక్ నువ్వు మళ్ళీ తీసుకో.
కరెక్ట్ కదక్క? అక్క పేరు వచ్చేసి సారిక అనమాట. ఫేస్ రివీల్ చేయడం అక్కకి ఇష్టం లేదంట, కాకపోతే రివీల్ చేస్తా, వేరే వీడియోలనన్నా రివీల్ చేస్తా.
నా కేక్ నువ్వు మళ్ళీ తీసుకో.
సో ఎట్లుంది అక్క ఇక్కడికి వచ్చినా? చెప్పు ఒకసారి. చెప్పా చెప్పా. ఇగో ఇంకొక మనిషి ఉంది, మనిషి కాదు బొమ్మ, మా బొమ్మ. దీనిపైన మేము హెయిర్ స్టైల్ చేయాలన్నమాట. ఇంకా ఇంకా అక్క ఏమన్నా చెప్పు.
నా కేక్ మళ్ళీ తీసుకో నువ్వు, అది కట్ చేయి.
ఎందుకు కట్ చేస్తా, ఉన్నది వేస్తా.
వద్దే మరి, బర్రె బర్రెలా కరిచిన నేను.
అంతే, ఏం లే, మనిషి ఉంది లేదక్క అంతే.
Please please please.
ఇంకా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ తీయాలంటే మనతోటి కాదు, మనం తీసుడే రేర్, ముందే తిట్టుకుంటారు. చెప్పు ఏమన్నా చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మా జ్యోతక్క కూడా యూట్యూబ్ ఛానల్ తీస్తుంది.
సాంగ్స్ చేస్తా ఒకటి, మరి నీ అంత టాలెంట్ లేదు కానీ
చెప్పు, నీదేమో పేజ్ ఉంది కదా, పేజ్ చెప్పేసి అందరు ఫాలో కొడతారు. అబ్బా నవ్వుతుంది సిగ్గు
పేజ్ పేరెంట్ గుర్తు రావట్లేదు.
అమ్మా, అంత తెలివి.
పుష్కర్ పుష్కర జ్యోతి, పుష్కర జ్యోతి.
పుష్కర జ్యోతిని ఫాలో చేయండి ఇన్స్టాలో. నువ్వు చెప్పక్క ఏమన్నా చెప్పు.
వద్దు.
ఏ వద్దు, మా అక్క చాలా సైలెంట్ అనమాట, అందుకని. మాధవక్క ఏమైనా చెప్తావా? ఏం చెప్పదు. ఫుల్ ఆకలి అవుతుంది, ఇక్కడ తిండి చాలా కరువు అనమాట. ఫుడ్ అయితే అస్సలు దొరుకుతలేదు, ఎందుకంటే ఈరోజే ఫస్ట్ డే. ఇందాక మేము వచ్చి కూడా ఒక టూ అవర్స్ అవుతుంది అంతే. ఇంకా మా రూమ్ అయితే ఇట్లుంది, చూపించేస్తాం మీకు.
మొత్తం టవల్స్.
ఇంట్లో ఎంతమంది ఉంటున్నాం అంటే ఫైవ్ మెంబర్స్ ఉంటున్నాం. మా లగేజ్ చూపిస్తాం. ఇదొక ఇగో ఇద్దరిది అనమాట. ఇక్కడ ఉన్నాయి బ్యాగ్స్, కొన్ని బట్టలు ఉన్నాయి.
అట్లా
నా సో నా వీడియో అయితే ఎవరైతే కొత్తగా చూస్తారో తొందరగా వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని గట్టి కొట్టండి.
కామెంట్ చేయండి.
అక్కడ కొడితే ఇక్కడ వినిపించాలి. ఇక్కడ ఇంక ఎక్కడెక్కడికి వెళ్తామో అవన్నీ మీకు చూపిస్తాం. మోస్ట్లీ అయితే క్లాసెస్లోనే మా టైం అయితే అయిపోతుంది. ఎక్కడైనా వెళ్తే వీడియో అయితే తీసి పెడతా. తొందరగా వెళ్ళి నా వీడియో చూడండి. Bye bye.